అందరికీ నమస్కారం అండి. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, కొవ్వూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, థంపింగ్ మెజారిటీతో అక్కడ ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచారు. 54,500 మెజారిటీతో ఆ నియోజకవర్గ ప్రజలు ఆవిడ్ని గెలిపించుకున్నారు. గెలిచిన దగ్గర నుంచి నియోజకవర్గంలో అందరికీ, ముఖ్యంగా మహిళలకి దగ్గరయ్యారు. అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారో వాటన్నిటినీ తూచా తప్పకుండా తన నియోజకవర్గంలో అమలయ్యేటట్టు అన్ని రకాలుగా శ్రమ పడతా ఉన్నారు. అంతేకాకుండా తన సొంత ట్రస్ట్ ద్వారా విద్య, వైద్యం అందరికీ అందే విధంగా తను చేయగలిగినంత సేవ ఆవిడ చేస్తా ఉన్నారు. ఇవన్నీ చూసి ఓర్వలేక నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఒక పిచ్చి కుక్క మాదిరి మాట్లాడుతూ ఉన్నాడు. మహిళలంటే ఏ మాత్రం గౌరవం లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. అతను ఒక ఊసరు వెళ్ళి అని అక్కడున్న నెల్లూరు ప్రజలకి, ముఖ్యంగా కొవ్వూరు నియోజకవర్గానికి అందరికీ కూడా తెలుసు. మా పార్టీలో ఎమ్మెల్యే అయ్యి సిగ్గు ఎగ్గు లేకుండా నెల రోజుల్లోనే వేరే పార్టీలోకి మారిన ఊసర వెళ్ళి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. ఇక ప్రశాంత్ రెడ్డి గారి యొక్క పనితీరును చూసి రాజకీయ సన్యాసం తీసుకోవాల్సి వస్తుంది అని అతనికి అర్థమైపోయింది. ఏం చెయ్యాలో అర్థం కాక మరి ఈ భాష వాడకూడదు, కానీ అతను మాట్లాడిన భాష ఆవిడ గురించి మాట్లాడిన భాషతో పోలిస్తే కడుపు రగిలిపోతుంది. అందుకనే పిచ్చి కుక్క అని చెప్పి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఒక పిచ్చి కుక్క మాదిరి మాట్లాడాడు అని చెప్పక తప్పడం లేదు. బాడీ షేమింగ్ చేయడం, వ్యక్తిగత హననం చెయ్యడం అంటే మానసికంగా మనిషిని కుంగదీయటానికి ఒక మహిళని ఏం మాట్లాడితే మానసికంగా కుంగిపోతుందో ఆ విధంగా మాట్లాడతాం. ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ సంస్కృతి? మీ ఇంట్లో వాళ్ళు కూడా సిగ్గుపడే విధంగా ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతకు ముందు కూడా పోలారం రెడ్డి పోలారం రెడ్డి శ్రీనివాస్ రెడ్డి కుటుంబాన్ని కూడా, ఆయన కూడా కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే, ఇదే విధంగా మాట్లాడావు నువ్వు. ఇదా నీ సంస్కారం? మీ ఇంట్లో అసలు ఆడవాళ్ళు ఉన్నారా? ఉంటే ఈ పాటికే నిన్ను చెప్పుతో కొట్టుండేవాళ్ళు నువ్వు మాట్లాడిన మాటలకి. నువ్వు మాట్లాడిన మాటలకి అదిరి బెదిరిపోతారని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? తగ్గేదే లేదు తెలుగుదేశం పార్టీ మహిళలు, అది గుర్తుపెట్టుకోండి మీరు. ఒక క్రిమినల్ పార్టీ పెట్టాడు ఆయన జగన్మోహన్ రెడ్డి, దానికి వైసీపీ పార్టీ అని పేరు పెట్టాడు. అది ఒక మురికి పార్టీ లాగా తయారైంది. ఇలాంటి క్రిమినల్స్ అందరినీ ఊరు మీదకు వదిలేశాడు. ఒక సజ్జల రామకృష్ణారెడ్డి, ఒకటి అంబటి రాంబాబు, ఒక కానుమూరి నాగేశ్వరరావు, ఒక అనిల్ కుమార్ యాదవ్, ఇప్పుడు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి, ఒక నందిగం సురేష్, అడవడం నన్ను మర్చిపోయినాడు పేరు, హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్, ఇట్లాంటి పిచ్చి కుక్కలందరినీ మీ పార్టీలో తయారు చేసి మీరు తల్లికి విలువ ఇవ్వకుండా, చెల్లికి విలువ ఇవ్వకుండా, ఆడవాళ్ళకి విలువ ఇవ్వకుండా, మహిళలని కనీసం సానుభూతి కూడా లేకోకుండా మీరు ఇలాగా మాట్లాడబట్టి, ఇష్టం వచ్చినట్టు చేయబట్టి మీ పిచ్చి కుక్కలన్నీ కూడా ఇట్లా తయారై రోడ్డు మీదకి వచ్చి మహిళల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఏమాత్రమైనా కరెక్ట్గా ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి భారతిరెడ్డి గారితో మాట్లాడాలి ఈ విషయం. మరి ఆమెం చెప్పిద్దో చూడాలి అసలు. ధైర్యం ఉంటే తెలుగుదేశం పార్టీ మహిళల్ని ఎదుర్కోండి, సమాధానం చెప్పండి, విమర్శ ఏదన్నా ఉంటే రాజకీయ విమర్శలు చెయ్యండి. మిమ్మల్ని గైడ్ చేయమని మేము అంటలా, మీ గైడెన్స్తో మాకు పని లేదు, మీది ఒక క్రిమినల్ పార్టీ కాబట్టి. విమర్శ ఉంటే విమర్శ చెయ్యండి, రాజకీయంగా ఎదుర్కోండి. రాజకీయ ముసుగులో ఉండి ఓ 10 మందిని పోగేసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా మీరు? ఇదేనా మీ సంస్కారం? మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ మహిళల మీద గురి పెట్టింది జగన్మోహన్ రెడ్డి. మీరు ముఖ్యమంత్రి అయినా సరే మీకు కనీసం మర్యాద కూడా ఇవ్వాలనిపించట్లేదు మహిళల్ని ఈ రకంగా మీరు మీ పార్టీ వాళ్ళ చేత మాట్లాడిస్తున్నందుకు. ఎక్కడ కనీసం ఒక ఖండన కూడా ఇవ్వరు, మోహాటానికి కూడా ఒక ఖండన ఇవ్వరు జగన్మోహన్ రెడ్డి. పిశాచులు అంటారు, మహిళల్ని పట్టుకొని పిశాచులు అంటారు, సంకరజాతులు అంటారు, వేశ్యలు అని చెప్పి మాట్లాడతారు. పసుపు చీరలు కట్టుకొని ఇళ్లమ్మడి తిరిగారని మీ సొంత చెల్లినే మాట్లాడారు. అక్రమ సంబంధాలు అంటగడతా ఉంటారు. హోమ్ మినిస్టర్ అనిత గారిని ఇదివరకు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఆమెను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. గౌతు శిరీషాని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. అసెంబ్లీలో సాక్షాత్తు దైవ స్వరూపమైన భువనమ్మ గారిని మాట్లాడారు. ఏంటిది ఇది?
కబడ్దార్ వైసీపీ, నేను చెప్తున్నా. ఈ మాటలన్నీ ప్రసన్న కుమార్ రెడ్డి వెనక్కి తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పిచ్చి కుక్కల తరఫున క్షమాపణ చెప్పాలి, ఖచ్చితంగా చెప్పి తీరాలి. పెద్ద ఎత్తుగడేశారు వీళ్ళు, డైవర్షన్ పాలిటిక్స్. నిన్న మొన్న నెల్లూరులో అనేక సంక్షేమ కార్యక్రమాలు పరిశీలించడంతో పాటు మరి నిన్న లోకేష్ గారు నెల్లూరులో పర్యటించడం జరిగింది. అవేమి మైండ్లో, ప్రజల మైండ్లో రికార్డ్ అవ్వకుండా ఇట్లాంటి విషయాలన్నీ తీసుకొచ్చి మీరు మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. విపరీతమైన డెవలప్మెంట్ జరుగుతుంది బయట. 100 రోజుల్లో జరగాల్సిన పని 5 రోజుల్లో జరుగుతుంది. రీసెంట్గా క్వాంటమ్ వాళ్ళు ముందుకొచ్చారు, మాట్లాడారు. లోకేష్ సార్ అట్లాగే చంద్రబాబు గారు మాట్లాడారు. వాళ్ళకి ఇచ్చిన భూమి దగ్గర అప్పుడే అక్కడ బిల్డింగ్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళ కార్యకలాపాలు స్టార్ట్ చేయడానికి బిల్డింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడానికి అప్పుడే ఆ స్థలాన్ని సదురు కూడా చేసుకుంటా ఉన్నారు వాళ్ళు. ఇవేమి బయటికి రాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రజలకి డెవలప్మెంట్ రికార్డ్ అవ్వకూడదు, సంక్షేమ కార్యక్రమాలు అమలు అవ్వకూడదు, అమలైన తీరుని ప్రజలకి తెలియకూడదు. ప్రతి నెల 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు పిచ్చి కుక్కల మాదిరి మాట్లాడుతూ ఉంటారు. ఆ రోజా కూడా అంతే. ఏం మాట్లాడింది ఆ అమ్మాయి? గాలికి గెలిచారు, గాలి డాష్ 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 అని మాట్లాడింది. టీడీపీ ఎమ్మెల్యేలంటే గాలికి గాలి డాష్ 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 అని మాట్లాడింది ఆమె. అన్ని వదిలేసుకొని కూర్చున్నారు ఆవిడ. సిగ్గు ఎగ్గు లజ్జ అన్ని వదిలేసి కూర్చున్నారు ఆవిడ. నన్ను ఎవరు రేపు చేస్తారు రండి అంటది ఆవిడ. చూసుకుందాం రండి, నన్ను ఎవరు రేపు చేస్తారో రండి అంటది ఆవిడ. ఏంది మీ పార్టీ? ఏం పార్టీ అది? మనుషులుండే పార్టీయేనా? ఉచ్చం నీచం తెలిసిన పార్టీ మనుషులేనా మీరు? ఉన్న నాళ్ళు ఏం చేశారు? 5 ఏళ్ళు, గత 5 సంవత్సరాలు మీరు పరిపాలించి అందరినీ గంజాయి బారిన పడేశారు. రేపులు జరుగుతున్నాయి రక్షించండి అని చంద్రబాబు గారు ప్రెస్ మీట్ పెడితే 2 రేపులేగా ఏమైందని అన్నారు.
ఇది కరెక్ట్ కాదు. మహిళలు ఎక్కడైతే మహిళ గౌరవింపబడుతుందో అక్కడే ఆ సమాజం సస్యశ్యామలంగా ఉంటుందనే విషయం అందరికీ తెలుసు. ఏదో మహిళల్ని ఇష్టం వచ్చినట్టుగా, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మహిళల్ని టార్గెట్ చేసి మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి డైవర్షన్ పాలిటిక్స్ చేసి మమ్మల్ని అందరినీ వ్యక్తిగతంగా హననం చేస్తే మీకేం రాదండి. ఈ 11 సీట్లు కూడా రావు. పార్టీ భూస్థాపితం అయిందనే విషయం మీకు తెలుసు. మీరు పిలిపిస్తున్న కార్యక్రమాలకి మహిళలు రావట్లేదనే విషయం కూడా తెలుసు. మహిళలు మీరు పిలిపించి ధర్నాలు చేస్తున్న కార్యక్రమాలు మహిళలు రావట్లేదనే అక్కసుతో ఈరోజు మహిళల పైన మీరు కక్ష కడతారా? ఇదేనా మీ సంస్కారం? ఇదేనా మీ సంస్కృతి? చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఇట్లాంటివి ఉపేక్షించరు. చట్టపరమైన చర్యలు తప్పకుండా ఉంటాయి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అంటే నెల్లూరులో కొత్త సంస్కృతికి దారి తీశారని చెప్పి అనిల్ కుమార్ అన్నారు. ఎందుకంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఇళ్ళ మీద దాడి చేయటం కానీ ఎప్పుడు కూడా నెల్లూరులో ఇలాంటి లేవు, తొలిసారిగా ఇటువంటి చూస్తున్నామని ఆయన అంటున్నారు.
ఆ దాడి ఎవరు చేశారో మాకు తెలీదు. ఇలాగ పబ్లిక్గా మమ్మల్ని తిడతా ఉన్నారు, మా ఎమ్మెల్యేని తిడతా ఉన్నారు. మరి ప్రైవేట్గా ఎవరిని తిట్టాడో, ఎవరిళ్ళకెళ్ళి ఏం మాట్లాడాడో, ఎలా ప్రవర్తించాడో, ఎవరొచ్చి బడిత పూజ చేశారో అన్నీ బయటకు వస్తాయి కదా. ఇలాగ పిచ్చి కుక్కలాగా వాగుతుంటే ఎవరింటికి వెళ్ళి వాగితే ఎవరు కొట్టారో మరి తెలియాలి. అవి కూడా తెలియతే వస్తాయిగా బయటకు, అవి కూడా వస్తాయిగా.
టీడీపీ శాసనం మీద ఈ దాడి
మా పార్టీ దాడులకి వ్యతిరేకం.
అంటే కొత్త సంస్కృతికి దారి
దాడులకి ఏదైనా చట్టపరంగానే వెళ్తామే తప్ప ఇట్లాంటి దాడులకి వ్యతిరేకం. ఇంకొకటి అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళా పక్ష పార్టీ. ఆస్తి హక్కు దగ్గర నుంచి, డ్వాక్రా మహిళల దగ్గర నుంచి, ఆర్టీసీలో బస్ కండక్టర్ల దగ్గర నుంచి 50% రిజర్వేషన్లు, మరి రాజకీయంగా 50% రిజర్వేషన్లు ఎంకరేజ్ చేయటం దగ్గర నుంచి ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. అది తెలుగుదేశం పార్టీ మహిళల యొక్క పేటెంట్ రైట్ తెలుగుదేశం పార్టీ చెప్పాలి అంటే. మరి ఈ రకంగా మరి ప్రసన్న కుమార్ రెడ్డి ఏ మహిళనెళ్ళి ఎవరినెళ్ళి ఏ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాడో వాళ్ళు మాత్రం బాగా బడితి పూజ చేశారు. దానికి మేమేం కామెంట్ చేయట్లా. మనసులో ఏమనుకున్నా కూడా మేము బయటకైతే కామెంట్ చేయట్లా. తెలుగుదేశం పద్ధతి మాత్రం అది కాదు. చట్టపరంగానే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. Thank you.
తరచుగా రాష్ట్రంలో మహిళలపై ఇటువంటి వ్యాఖ్యలు తరచుగా వస్తూ ఎట్లా చూస్తారు?
ఇది వైసీపీ పార్టీ పుట్టిన కాడి నుంచి వస్తున్నాయండి. ఈ జగన్మోహన్ రెడ్డి అతనికే ఒక నాయకుడిగా అతనికే తల్లి చెల్లి అంటే విలువ లేకపోవటం వల్ల వాళ్ళని రోడ్డును పడేశారు. తల్లి రోజు కంటతడిని పెడుతుందనే విషయం కూడా అందరికీ తెలుసు. వాళ్ళని అదే దిక్సూచిగా తీసుకొని అక్కడున్న ఆయన సెలెక్ట్ చేసుకున్న పిచ్చి కుక్కలన్నీ మాట్లాడుతూ ఉన్నాయి.